పాయింట్కి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గత ఐదు సంవత్సరాలుగా సరే పొత్తు అనే పదం లేకుండా ఏ విధంగా బీజేపీతో అంటకాగారు మొన్న కూడా అంబటి రాంబాబు గారు క్లియర్గా చెప్పారు ఇరవై ఐదు సీట్లు మాకు వచ్చినా కూడా ఇరవై ఐదు సీట్లు మాకు వచ్చినా కూడా మేము రాష్ట్ర అభివృద్ధి కోసం మేము ఇరవై ఐదు సీట్లు బీజేపీకే సపోర్ట్ చేస్తామన్నది మనం చూసాం అంతకు మునిపే ఈ ఐదు సంవత్సరాల్లో ఏవైతే చట్టాలు ఉన్నాయో సిఏ కానివ్వండి ఆర్టికల్ త్రీ సెవెంటీ కానివ్వండి తర్వాత ట్రిపుల్ తలాక్ కానివ్వండి యూనిఫామ్ సివిల్ కోడ్ ఉత్తరాక్ అని కానివ్వండి ఇక మణిపూర్లో వాళ్ళు వైలెన్స్ జరిగిన సైలెన్స్ కానివ్వండి రైతులకు నల్ల చట్టాలు కానివ్వండి షాయిన్ బాగ్ ఇన్సిడెంట్ బాగ్ మీద మాట్లాడుకుంటే ఏదైనా సరే జామియా మిలియాలో వైలెన్స్ జరిగినప్పుడు మాట్లాడకపోవడం కూడా మీరు మనం వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏ అన్ని దాంట్లలో బీజేపీకి మద్దతు ఇవ్వడం మనం చూసాం నిన్న కూడా మనం చూసాం వీళ్ళు ఒక అపోవాలు సృష్టిస్తున్నారు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు రద్దు చేస్తారు నేను ఒకటి దాని మీద మా పర్టికులర్గా ముస్లిం సోదరి సోదరి మండలకి చెప్పదలుచుకున్నా మోడీ గారు నిన్న వచ్చారు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఆంధ్రప్రదేశ్లో రద్దు చేస్తామని చెప్పారా ఎందుకు చెప్పలేదంటే వాళ్ళ ప్రభుత్వాలు కర్ణాటక లాగా వాళ్ళ ప్రభుత్వాలు వస్తే హమ్ హమారీ సర్కార్ జబాయింగి ఇక్కడ హమారీ సర్కార్ కాదు వచ్చేది వాళ్ళది కాదు వాళ్ళే ఒప్పుకున్నారు కదా ఇది టిడిపి జనసేన మేనిఫెస్టో మేము ఢిల్లీ లెవెల్లో వీళ్ళు ఎన్డీఏ కూటమిలో భాగస్వాములు ఒక సంకీర్ణ ప్రభుత్వ ధర్మం సంకీర్ణ ధర్మం మేము పాటిస్తాం ఈ రాష్ట్ర ప్రగతికి ఏ ఈ మేనిఫెస్టోలో వాళ్ళు ఏం కోరుకుంటారో దానికి మేము సహకారం అందిస్తాం అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది కర్ణాటకలో రిజర్వేషన్ ఇచ్చారు అదే విధంగా ముస్లిం సోదరులకు కూడా వెనుకబాటుతనంగా అందరు ముస్లిం సోదరులు అర్హులు కారు సయ్యదులు తర్వాత ఖాన్లు వీళ్ళందరూ అర్హులు కారు కదా తీసేశారు ఒక కమిషన్ పెట్టి నాలుగు పర్సెంట్ ఇచ్చారు ఈ నాలుగు పర్సెంట్ ఇవ్వడానికి ముందు ఒక ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు ఇస్తే ఇది మతపరమైనది అని దాన్ని రద్దు చేయించారు కూడా కోర్టులో మత అదే విధంగా అదే ప్రాతిపదికన సామాజిక ఆర్థిక వెనుకబాటుతనంగా ముస్లింలు ఉన్న వారికి కూడా ఇవ్వడం జరిగింది ఏ విధంగా ఏబిసిడి బీసీలు ఇచ్చారో ఈ కూడా ఆ విధంగా ఇంక్లూడ్ అయింది దీన్ని నేను క్లియర్ చదువుతున్నాను సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అది మిథున్ రెడ్డి గారు తర్వాత విజయసాయి రెడ్డి గారు బల్లలు చరిచి అప్పుడు బీజేపీకి రాజ్యసభలో వాళ్లకు సంఖ్యాబలం లేకపోతే వైఎస్ఆర్సిపి ఆమోదముద్ర వేసి ఈ సిటిజన్షిప్ పౌరసత్వ సవరణ చట్టం ఏదైతే ఉందో అది పాకిస్తాన్ బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్లకు మామూలుగా ఇండియాలో ఎట్లా ఉంటుందంటే పౌరసత్వం పదకొండు సంవత్సరాలు ఉండాలి కానీ వీళ్ళకు ఐదు సంవత్సరాలు మీరు బంగ్లాదేశ్ నుంచి పాకిస్తాన్ నుంచి వస్తే చాలు రెండు వేల పద్నాలుగు కట్ ఆఫ్ డేట్ డిసెంబర్ ముప్పై ఒకటిని పెట్టు ఎవరైతే హిందువులు వచ్చేసారో అక్కడ వేధింపులు ఏదైనా ఉంటే క్రిస్టియన్లు వచ్చారు ఇలాంటి వాళ్ళకి ఇచ్చారు వీళ్ళు ఇచ్చేసిందంటే రిలీజ్ అయింది ఈ స్టేట్ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వీళ్ళు చేయాల్సింది ఏంద్రా అంటే కేవలం నలభై రెండు లక్షలు యాడ్ చేసి ఈ క్లాస్ రూమ్లు కట్టాల పది ప్రైమరీ స్కూల్స్ లో అడిషనల్ క్లాస్ రూమ్స్ కట్టలేవాళ్ళు ఈ నిధులు గాయ దాని ఇది చాలా ఆశ్చర్యకరం నంబర్ ఫోర్ మీరు చూడండి అడిషనల్ క్లాస్ రూమ్స్ ఇన్ ఐదు అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ఐదు హై స్కూల్స్ లో అడిషనల్ క్లాస్ రూమ్స్ ఇదిగోండి యూనిట్ కాస్ట్ ఒక కోటి అరవై లక్షలు దానికి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం తొంభై ఆరు లక్షలు విడుదల చేసింది అరవై నాలుగు లక్షలు యాడ్ చేయాలంటే తొంభై ఆరు లక్షలు గాయబ్ అడిషనల్ క్లాస్ గాయబ్ అన్ని గాయబ్ తర్వాత ఐదవది రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ ఫర్ బాయ్స్ ఇన్ ప్రొద్దుటూర్ మున్సిపల్